గేమ్ చేజర్ మూవీ చూసి బయటకు వస్తున్నారు ram charan అలాగే rajamouli. ram charan, rajamouli, తారక్ వీళ్ళు ముగ్గురు కూడా మంచి ఫ్రెండ్స్. ram charan అంటే ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మన rajamouli కి మంచి స్నేహితుడు అన్న సంగతి తెలిసిందే. తన సినిమాకి సంబంధించిన విషయంలో మరి ఖచ్చితంగా ఇప్పటికే rajamouli కి ఎన్నోసార్లు ప్రీమియర్స్ వేసి చూపించారు. ఇప్పుడు మరోసారి అదే విషయాన్ని ఆయనకి చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే సినిమా ఎలా ఉంది ఏమిటి అన్న విషయాలు ఖచ్చితంగా రివ్యూ ఇస్తారు. ఏ మాత్రం మొహమాటం లేకుండా చెప్పడంలో ఆయన తర్వాత ఎవరైనా. అందుకే ఇప్పుడు రామ్ చరణ్కి సంబంధించి గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అవడంతో మెగా పవర్ స్టార్ స్వయంగా ప్రీమియర్స్కి అయితే ఆయన తీసుకెళ్ళినట్టుగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో చరణ్ సినిమాని చూసి ఎంతో ఆనందించారట. ఆ తర్వాత చరణ్ సినిమాకి సంబంధించి తన అద్భుతమైనటువంటి రివ్యూని మీడియాతో కూడా షేర్ చేసుకున్నారు. ram charan లాంటి ఒక గొప్ప నటుడు దర్శకుడికి దొరకడం అనేది చాలా మంచి విషయం అని ఈరోజు చరణ్ సాధించినటువంటి ఈ విజయం సినిమా థియేటర్లో అందరూ చూస్తున్నారు. సో చాలా సంతోషంగా ఉంది చరణ్ అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించినందుకు. సో ఈ సినిమాతో ఖచ్చితంగా చరణ్ గూస్ బంప్స్ తెప్పించే పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు. థియేటర్లో విజిల్లు వేసించే సీన్లు చాలానే ఉన్నాయి. చరణ్ అభిమానులే కాదు, ప్రతి ఒక్క ఇండియన్ చూడాల్సినటువంటి సినిమా. ముఖ్యంగా పొలిటీషియన్స్ కూడా ఈ సినిమాని మంచిగా ఎంజాయ్ చేస్తారు అంటూ ram charan గురించి ఎంతో గొప్పగా చెప్పారు rajamouli. సో rajamouli అలాగే ram charan ఇద్దరి కాంబినేషన్లో బాహుబలి ఏ రేంజ్లో అయితే ఇచ్చి తర్వాత మగధీర లాంటి అద్భుతం మగధీర ఏ రేంజ్లో హిట్ అయిందో ఇప్పుడు మనందరికీ తెలిసిందే. సో మగధీర తర్వాత ట్రిపుల్ ఆర్ అంతకమంత పెద్ద హిట్ ఇచ్చారు. దానికంటే కూడా పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తిగా గేమ్ చేంజర్ని కోరుకుంటున్నానంటూ చరణ్ కి విషెస్ని అందించారు rajamouli.